గ్రామాల నుంచి, మండలాల నుంచి వచ్చినటువంటి సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, అన్ని విధాలకు చెందినటువంటి పెద్దలకు, అలాగే ముద్దసాని సత్యనారాయణ రెడ్డి కుటుంబ సభ్యులకు, పరిపాటి జనార్దన్ రెడ్డి కీర్తిశేషులు గౌరవనీయులు పరిపాటి జనార్దన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు, ఎందుకంటే నాకు వారి పేర్లు తెలియదు, నాకు సత్యనారాయణ రెడ్డి గారి కుమారుని పేరు తెలుసు. అంటే దగ్గర దగ్గర ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ కింద ఇప్పుడే చూసిన నేను కళ్యాణ అని అడిగిన, కళ్యాణ్ పింకీ వాళ్ళని నేను ఎత్తుకున్నా. హుజురాబాద్లో గ్రామ నవనిర్మాణ సమితి పెట్టినప్పుడు ముద్దసాని సత్యనారాయణ రెడ్డి గారు, అయితే నేను, నా పేరు సొల్లు బాబు, మా దగ్గర ముద్దమల్ల నరసయ్య, బొరగల్ల సారయ్య, ఎర్ర మొగిలయ్య, బొరగల్ల మొగిలి, మేమందరము ఆ యొక్క గోబర్ గ్యాస్ ఆ వర్క్షాప్లో పనిచేసేవాళ్ళం. అయితే సత్యనారాయణ గారు ఏమనేదంటే, ఈ గోబర్ గ్యాసు గ్రామ నవ నవనిర్మాణ సమితిలో అందరం కూడా కార్మికులమే, నేను కూడా ఒక కార్మికున్నే అని చెప్పేది సారు. కానీ నేను నిజంగా కూడా సార్ను అయితే ఒకసారి మాకు వ్యవసాయం ఉన్నది, ఎనిమిది గంటలకు ఎనిమిదిన్నరకు మేము వర్క్షాప్కి వచ్చేది. ఒకసారి నేను లేటుగా వచ్చాను. బాబు ఎందుకు లేట్ అయిందంటే నా సైకిల్ ఎవరో దొంగలు ఎత్తుకపోయారు అన్నారు అని చెప్పిన. అయితే సైకిల్ పోతే మరి మనము పోలీస్ స్టేషన్లో అప్లికేషన్ ఇవ్వాలి కదా అన్నాడు. అయితే అప్లికేషన్ ఇవ్వాలనే సంగతే నాకు తెలియదు. అంటే సారు సారు ఒక అప్లికేషన్ రాసి నువ్వు ఇచ్చినప్పు అంటే నేను స్టేషన్లో ఇచ్చిన. స్టేషన్లో ఇస్తే వాళ్ళు తీసుకోకపోతే ఆయన సిఐకి ఫోన్ చేసిండు సారు. సిఐకి ఫోన్ చేస్తే ఆ అప్లికేషన్ తీసుకుంటేనే మళ్ళీ నా కోసం చూసి నా దగ్గరికి వచ్చి అప్లికేషన్ అంటే సారు మాకు కొన్ని, ఇంకొకటి ఏంటంటే ఒక క్రమశిక్షణ కూడా సత్యారెడ్డి గారి దగ్గర మేము నేర్చుకున్నాం. ఇంకొకటి పెద్దలు పరిపాటి జనార్దన్ రెడ్డి గారు, అలాగే మరి పరిపాటి జనార్దన్ రెడ్డి గారి దగ్గరికి దుగ్గిరాల వెంకట్రావు హుజురాబాద్ శాసనసభ్యులు కూడా మరి ఈ యొక్క సంస్థ మరి సత్యారెడ్డి గారు ఆ సంస్థకు ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ, దాని చైర్మన్ పరిపాటి జనార్దన్ రెడ్డి గారు. అయితే అక్కడికి దుగ్గిరాల వెంకట్రావు కావచ్చు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మూగల సమ్మిరెడ్డి, వీరందరూ కూడా ఆ వీరి దగ్గరికి వచ్చి లింగంపల్లి వీరారెడ్డి గారు, చాలామంది వీరి దగ్గరికి వచ్చి వీరితోటి మాట్లాడి మా దగ్గర ఉన్నటువంటి మరి ఎడ్ల మాణిక్యం గారు, పీటల నరసయ్య వాళ్ళు వారి వారి గ్రామ సర్పంచులు.
వీరందరూ కూడా వీరి దగ్గరికి వచ్చి మరి గోబర్ గ్యాస్ విషయంలో కావచ్చు, మరి పొగలేని పొయ్యిలు, అలాగే రాత్రి బడులు, కొంతమందికి చదువుకునేటువంటి అవకాశం లేక వ్యవసాయ పనులలో కూలి పనుల్లో ఉంటే వాళ్ళు అసలే చదువుకోకపోతే మరి ఆ వాడలలో పోయి సత్యారెడ్డి గారు మమ్మల్ని కూడా తీసుకుపోయి మీరు రాత్రి కూడా చదువుకోవచ్చు అని రాత్రి బడులు నిర్మించినటువంటి గొప్ప వ్యక్తి ముద్దసాని సత్యనారాయణ గారు. అలాగే గోబర్ గ్యాస్, ఆ గోబర్ గ్యాస్లో మేము పనిచేసినప్పుడు మరి కమ్యూనిటీ గోబర్ గ్యాస్ అనేది మంతెల్లో పెట్టడానికి మేము హుజురాబాద్లో తయారు చేసినాం. ఆ హుజురాబాద్లో తయారు చేసినప్పుడు ఇక్కడ నుంచి ఒక ట్రక్కు నుంచి పంపడానికి మరి కొన్ని కొన్ని బ్రిడ్జిల కాడ చాలా ఇబ్బంది అయింది. అది నాకు ఇప్పటికీ గుర్తు. హుజురాబాద్లో చేసినటువంటి కమ్యూనిటీ గోబర్ గ్యాస్ మంతని పంపించారు. అంటే కమ్యూనిటీ గోబర్ గ్యాస్ అంటే అక్కడక్కడ బస్ స్టాండ్లో ఉన్నటువంటి మరి ఆ యొక్క టాయిలెట్ నుంచి కూడా గోబర్ గ్యాస్ తయారు చేసి మరి ఈ పొగలేని ఈ యొక్క పొయ్యిలకు ఆ మరి హోటళ్లకు వేరే వేరే కొన్ని మనము ఇప్పుడు గోబర్ గ్యాస్ అంటే ఇప్పుడు గ్యాస్ తోటి మనము వంట వండుకుంటున్నాం, కానీ బర్రెల పెండతోటి గోబర్ గ్యాస్ మన పెంటల్ని మన వ్యవసాయదారులకు బర్రెలు ఎడ్లు ఉండేది అప్పుడు. ఇప్పుడు ఎక్కడ చూసినా బర్రెలు కనబడుతుంది, ఎడ్లు కనబడుతుంది. అయితే ఆ బర్రెల పెండతోటే మనం గోబర్ గ్యాస్ చేసుకొని దాని ద్వారా ఆ గ్యాస్ ద్వారా వంటకం చేసుకునేది. అయితే సత్యనారాయణ రెడ్డి గారు మరి మాకు వారానికి ఒకసారి ఆ జనార్దన్ రెడ్డి గారు హైదరాబాద్ నుంచి ఆయన ట్రైన్లోనే కాజీపేట నుంచి వచ్చి హుజురాబాద్ ఆ కాజీపేటకు మా గ్రామ నవనిర్మాణ సమితి జీప్ జీప్ పోయి మళ్ళీ సార్లు మేము రిసీవ్ చేసుకొని ఇక్కడికి హుజురాబాద్ తీసుకొచ్చేది. ఇవన్నీ నాకు తెలిసినటువంటి గుర్తులు నేను చెప్తున్నాను. ఇంకొకసారి జనార్దన్ రెడ్డి గారు ఈ ఆంధ్రప్రదేశ్లో కాదు భారతదేశంలోనే గోసేవ సంస్థ మెంబర్. అంటే చాలామంది ఆవులు కానీ వాళ్ళు కటికవానికి అమ్మితే ఆ ఆవులను కొనుక్కొని ఈ గోసేవ సంస్థ వారు వాళ్ళు సాదేది. ఒకవేళ ఇంకెవరైనా రైతులు వాటిని పెంచుకుంటా అంటే మరి వీటిని మీరు కటికవానికి అమ్మకుండా మీరు సాదుకుంటా అంటే మేము ఉచితంగానే ఇస్తామని ఈ సంస్థ మరి జనార్దన్ రెడ్డి గారు పెట్టింది మాకు తెలియదు. సత్యారెడ్డి గారు నన్ను ఈ ముద్దమల్ల నర్సయ్య గారిని ఆయన ఆఫీసు రూమ్లో పిలిచి, మీకు వ్యవసాయం ఉన్నది కదా, నేను ఒక లెటర్ రాస్తా, కల్లుపల్లి పోయి మీరు చెరొక ఆవు తీసుకొచ్చుకోని అని చెప్పారు.
ఆ ఆవులను మేము తీసుకొచ్చుకొని పెంచుకున్నాం. పది పదిహేను ఏళ్ళ దాకా కూడా మేము వాటి ద్వారా మరి మేము పాలు కానీ మరి ఇంకా మేము వాటి ద్వారా మేము మా వ్యవసాయ రంగంలో మేము కూడా మరి జనార్దన్ రెడ్డి గారి సేవ ద్వారా మేము అభివృద్ధి చెందినాం. అలాగే నేను సత్యనారాయణ రెడ్డి గారిని మరి ఎప్పుడైతే హుజురాబాదు మా అక్కడ కొన్ని ప్రాంతాలలో కూడా ఈ యొక్క పెద్ద సంస్థ నిర్మించాలని అనుకున్నారు, కానీ అక్కడ భూసేకరణ సరిగా జరగకపోతే ఈ జమ్మికుంటలో కృషి విజ్ఞాన కేంద్రం పెట్టడానికి సారు ఎంతో కష్టపడ్డాడు. అప్పుడు మేము సార్ను కొంచెం దూరం చేసుకోవడం జరిగింది. అయినప్పటికీ మరి సత్యనారాయణ రెడ్డి గారు ఆ యొక్క ఇందిరానగర్ కాలనీలో ఆ భూమి కొనడం జరిగింది. అప్పుడు మేము ఆ యొక్క ఆ సం ఆ వర్క్షాప్ చేసే టైంలో అలాగే ముప్పై గోబర్ గ్యాసులు అమ్మలగుర్తిలో ఒకటే రోజు ప్రారంభం చేయడం జరిగింది. మరి జనార్దన్ రెడ్డి గారి నాయకత్వంలో అప్పుడు కలెక్టర్ పరమహంస ఉండే మన జిల్లా. కాబట్టి సత్యనారాయణ రెడ్డి గారికి కాలక్రమేణా అయితే నేను ఒకసారి జమ్మికుంటకి ఇదే కృషి విజ్ఞాన కేంద్రంకు మరి సార్ దగ్గరికి వచ్చినప్పుడు మీ పిల్లలు చదువుకుంటారా, ఎంతమంది పిల్లలు ఏం కదా అని నన్ను అడిగినప్పుడు నేను చెప్పాను, మా రెండో ఆమె అక్కడ హైదరాబాద్లో ప్రిన్స్టన్ కాలేజీలో చదువుకుంటాను సార్ అని చెప్తే, అయితే మరి నాకు చెప్తలేవు అన్నాడు. ఆ ప్రిన్స్టన్ కాలేజీ ఆ ప్రొప్రైటర్ సారు రోజు పొద్దున హైదరాబాద్లో వాకింగ్ చేస్తాడు. నాకు తెలియదు, నాకు తెలియదు. అయ్యో మరి ప్రిన్స్టన్ కాలేజీ సారు నాకు చాలా దగ్గర, నేను చెప్తా, నీ బిడ్డకు ఫీజు కూడా తీసుకోకుండా చెప్తా అని చెప్పారు సార్ చెప్పారు. ఇంకా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. కాబట్టి సారు కానీ జనార్దన్ రెడ్డి కానీ చాలా. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఏదైనా చిన్న పని చేస్తే చాలా ప్రచారం జరుగుతుంది, కానీ కల్లుపల్లె జనార్దన్ రెడ్డి అనేది ఆయన పరిపాటి జనార్దన్ రెడ్డి తక్కువనే. ఆయన చేసినటువంటి సేవలు ప్రచారంలో ఎక్కువ జరగలేదు. కానీ ఏ ఈ ప్రాంతంలో ఇవాళకు ప్రజాప్రతినిధులు ఎవరు కూడా చేయలేనటువంటి సేవ మరి జనార్దన్ రెడ్డి గారు చేశారు. వారి నాయకత్వంలో సత్యారెడ్డి గారు కూడా మరి సేవ చేశారు. ఇంకొకటి ఏంటంటే వీరితో నేను వర్క్షాప్లోనే పని చేయడం కాకుండా మరి ఆ యొక్క సాంఘికమైనటువంటి సేవా కార్యక్రమాలను కూడా నేను పాల్గొనేది. ఒక అయితే మనం మారితే జనం మారురా, జనం మారితే ఈ జగతి మారురా, చేప పట్టి ఇస్తే మనిషి చస్తే మారడు, పట్టి చూపించువాడు బాగుపడతాడు, మనం మారితే జనం మారురా, జనం మారితే ఈ జగతి మారురా. ఈ అవకాశం ఇచ్చినటువంటి నిర్వాహకులకు నా యొక్క కృతజ్ఞతలు.
ధన్యవాదాలు బాబు గారికి. మీకున్నటువంటి సుదీర్ఘమైనటువంటి.